Hello friends, this is Soundarya. Welcome to my channel Alur ammai-Allagadda abbai.
Hello friends, good morning అందరికీ. Welcome to our channel అండి, Alur ammai-Allagadda abbai. Present నేనైతే ఇప్పుడు మా మామ వాళ్ళ ఊర్లో ఉన్నానండి. ఎందుకు నేను ఇప్పుడు హాలిడే ఉన్నప్పుడు మా మామ వాళ్ళ ఊరికి వచ్చానంటే, కరెక్ట్గా మనకు అతిపెద్ద పండగ అయిన దసరాకు పది రోజులు మాత్రమే ఉంది. ఇంకా కర్నూలు జిల్లాలో దసరా అంటేనే గుర్తుకొచ్చేది ఫస్ట్ అందరికీ దేవరగట్టులో జరిగే karrala samaram అరియాస్ బన్నీ ఉత్సవం. దీనికోసం చూడ్డానికి ఎక్కడెక్కడ నుండో ఇక్కడ ఇక్కడికి తరలి అయితే వస్తారు. బట్ ఎందుకు ఇక్కడి వాళ్ళు మాత్రం అక్కడికి పోరు అంటే కనుక దాని యొక్క భయానక వాతావరణము, దాని యొక్క తీవ్రత అనేది ఇక్కడ వాళ్ళందరికీ తెలుసు కాబట్టే ఇక్కడ ఊర్లో వాళ్ళు ఎవ్వరూ కూడా మోస్ట్లీ దాని వరకు చూడడానికి చాలా తక్కువ మంది వెళ్తారు. అంతగా డేంజరస్ సిచ్యువేషన్ ఉంటుంది ఆ రోజు. నాకు పెళ్ళైన కొత్తలో అయితే కనుక నేనైతే ఒకసారి వెళ్ళానండి. మా అత్త మామ బంధువులు అందరూ కూడా వద్దు వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, పరిస్థితులు వేరేలాగా ఉంటాయి, ఏం జరుగుతుందో తెలియదు అని చెప్పినా కూడా వినకుండా నేను వెళ్ళడమే కాకుండా సన్నీని కూడా పిలుచుకొని వెళ్ళాను. సన్నీ అయితే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా పోలేదంట. జస్ట్ పది కిలోమీటర్ల దూరంలో ఉన్న devaragattu ఉత్సవంలో, ఆ క్షేత్రంలో జరిగే ఆ ఉత్సవానికి సౌందర్య ఇప్పటి వరకు వెళ్ళలేదంటే కారణం చూడండి, అక్కడ ఎంత ప్రమాదకరంగా ఉంటుందో ఆ రోజు, అంతగా డేంజరస్ ఉంటుంది. అలాగే బాగుంటుంది, కానీ కొన్ని సిచ్యువేషన్లు అయితే కనుక చాలా ఇబ్బంది పడాల్సింది వస్తుంది. అయినా కూడా వినకుండా మా వాళ్ళందరూ చెప్పినా కూడా వినకుండా వెళ్ళినందుకైతే కనుక ప్రాణాలు అరచేతితో పెట్టుకొని మేమైతే బతుకు జీవడానికి రావాల్సింది వచ్చింది. ఎందుకంటే కనుక కరెక్ట్గా మేము నిలబడిన ప్లేస్లోనే గొడవలు అనేటివి ఎక్కువగా జరిగి జరిగి వాళ్ళు మా మీదకి రావడము, రాళ్ళు విసిరేయడము, మంటలన్నీ విసిరేయడం మా మీద జరిగినాయి. ఎలాగోలా వాటిని తప్పించుకొని మొత్తాన్ని అయితే పొద్దున్న నాలుగు గంటలకల్లా ఇంటికి చేరుకున్నాము. రాత్రి అంతా జరుగుతూ ఉంటుంది అండి ఈ devaragattu ఉత్సవము. ఇప్పుడు ఎందుకు అక్కడికి పోతున్నాను అంటే కనుక బన్నీ ఉత్సవం జరిగేటప్పుడు అక్కడ ప్లేస్ ఎలా ఉంటుంది వాతావరణం, బన్నీ ఉత్సవం జరగక ముందు ఎలా ఉంటుంది, ఆ దేవుడు ఏంది, అసలు దాని కథ ఏంది, బన్నీ ఉత్సవం ఎందుకు మొదలుపెట్టారు, ఎందుకు జరుగుతుంది, పోలీసులు యంత్రాంగం ఇంతమంది ఉన్నా కూడా ఎందుకు ఆ బన్నీ ఉత్సవం వచ్చే టైం కల్లా డ్రాప్ అయిపోతారు, అంతా మొత్తం ఫ్రీగా వదిలేస్తారు, situation is out of hand ఎందుకు వెళ్ళిపోతుంది అనేవన్నీ కనుక్కుందామని చెప్పేసి ఈరోజు అయితే కనుక మేము వెళ్తున్నామండి ఆ devaragattu క్షేత్రానికి అయితే కనుక. నేను ప్రతి సంవత్సరము దసరా ఉత్సవాలు ఆ కర్రల సమరాలను అయితే టీవీలో చూసేవాడిని. కానీ అప్పుడు నేను ఏమనుకునేవాడిని అంటే కనుక ఏంట్రా వీళ్ళందరూ జనాలు ఇలా ఉన్నారు, అసలు ఇక్కడ ఎవరైనా ఉంటారా మనుషులు, ఇంత దారుణంగా కొట్టుకుంటున్నారు అని అనుకునేవాడిని. బట్ దేవుడు ఏంటంటే విచిత్రంగా చూడండి, నన్ను అక్కడ అమ్మాయినే పెళ్లి చేసుకునేలాగా చేశాడు, ఆ ఊరి అమ్మాయినే. ఇక్కడ ఈ devaragattu ఉత్సవం, బన్నీ ఉత్సవం గురించి చెప్పాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, అక్కడ ఎంతమందికి ఎన్ని దెబ్బలు తగిలినా కూడా ఆ దేవుని యొక్క బండారు అనేది పెట్టుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగదంట, ఎటువంటి గాయాలు ఉన్నా కూడా మానిపోతాయంట, అలాగే ఎటువంటి బాధలు అనేవి కూడా వాళ్ళకు ఉండవంట దెబ్బ తగిలినా కూడా అని అంటారు. మళ్ళీ నేను దసరా పండగకి అయితే ఖచ్చితంగా బన్నీ ఉత్సవానికి అయితే వెళ్ళి అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది, అసలు devaragattu ఉత్సవం ఎట్లా ఉంటుందో మీకైతే ఖచ్చితంగా అయితే చూపిస్తాను.
మనము ఈ దేవరగట్టుకు వెళ్ళాలంటే ఆలూరు నుండి ఎల్లార్తికి వెళ్ళే రూట్లో కొద్ది దూరం వెళ్ళేసి అక్కడ నుండి హరికెర అనే గ్రామం రూట్లో అయితే మనం వెళ్ళాల్సి వస్తుందండి. మేమైతే ఇప్పుడు ఆలూరు నుండి బయలుదేరుతున్నాం. కరెక్ట్గా ఇక్కడ నుండి ఒక పది నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది అది బన్నీ ఉత్సవం జరిగే ప్లేసు. ఇక ఎల్లార్తికి అయితే మనం స్ట్రైట్గా వెళ్ళాలండి. అక్కడ అట్లా స్ట్రైట్గా వెళ్ళకుండా మనము ఇట్లా ఈ ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్ నుండి కిందికి వెళ్ళాలి. ఇక్కడ ఆల్రెడీ రాసి ఉంటారు. ఒకవేళ మనకి ఎవరికి అడ్రస్ తెలియకపోతే కనుక మనం కనుక్కొని అయితే వెళ్ళొచ్చు. బట్ మోస్ట్లీ ఏంటంటే కర్ణాటక భక్తులు ఇక్కడ ఎక్కువ వస్తారండి ఇక్కడికి. ఎందుకంటే ఇక్కడ ఆలూరు అనేది కూడా ఒక కర్ణాటక బార్డర్ ప్లేసే కదా, మా మామ వాళ్ళ ఊరు. వాతావరణం అయితే చాలా పచ్చగా కొండలతో అయితే బాగుందండి. వాతావరణం చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. చూడండి పచ్చటి కొండలు, దారి పొడవునా అయితే కనుక ఇవే అయితే ఉంటాయి. ఆ హరికెర అనే గ్రామం దగ్గర నుండి కొద్ది దూరం వచ్చిన తర్వాత, ఊరి దాటి వచ్చిన తర్వాత devaragattu ఆరు కిలోమీటర్లు అనే ఒక బోర్డు అయితే కనిపిస్తుంది మనకు. ఆ బోర్డు దగ్గర నుండి మనం అయితే రైట్కి తీసుకోవాలి. పక్కనే ఆర్చి కూడా మీకు కనిపిస్తుంది కదండి, ఆ ఆర్చిలో నుండి అయితే కనుక వెళ్ళాలి. ఈ ఆరు కిలోమీటర్లు మొత్తం మనకు కచ్చా రోడ్డు అండి. అంటే కనుక గతుకులు గతుకులుగా మట్టి రోడ్డు మాదిరి ఉంటుంది అనమాట. కార్లు అయితే ఇప్పుడు వెళ్తాయి కానీ ఎటువంటి ఇబ్బంది లేదండి. బట్ వర్షాకాలం అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు అయితే డ్రైగా ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. రోడ్డు అయితే బాగానే ఉంది. అక్కడక్కడ మధ్యలో సిమెంట్ రోడ్లు ఉంటాయి. చూడండి ఇప్పుడు మీరు రోడ్డు కూడా ఎలా ఉంటుందో ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా వచ్చారంటే ఈ ఎద్దు లేని బండి ఇట్లా ఉంటుంది అనమాట. ఇది మీకు ఒక గుర్తు.
ఎప్పుడు ఉంటుంది కదా అది,
ఒక ఎద్దు ఇట్లా ఉంటుంది, ఇంకో ఎద్దు మేస్తూ ఉంటుంది అనమాట. ఇది కూడా ఒక గుర్తు మీకు.
ఎద్దుల పని లేకపోతే
ఎద్దుల బండి లేకపోతే మీరు దారి తప్పొచ్చారు అన్నమాట.
చూస్తున్నారుగా రోడ్డు అయితే కనుక ఇలా ఉంటుందండి. పూర్తిగా కొన్ని చోట్ల అయితే డ్యామేజ్ అయి ఉంటుంది. గట్టు పైకి ఎక్కాలి, కొంచెం అప్పు కూడా ఉంటుంది. ఈ కొండల్లో ఏంటంటే కనుక మనకు సీతాఫలం చెట్లు అనేది చాలా విరివిగా దొరుకుతాయండి. రోడ్డు ఇరువైపులా అయితే ఉన్నాయి మేము వెళ్ళేటప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా నీటి గుంటలు ఉంటాయి.
స్నానం చేసి వెళ్ళిపోవచ్చు. సీతాఫలం చెట్లు చూడిపోయినా చాలా చోట్ల ఉన్నాయి.
అన్ని కూడా అదే కొండది అదే.
అదే మొత్తం మొత్తం ఎక్కువ ఉన్నాయి.
నువ్వు కొండ ఎక్కితే ఒక పూట తెంపుకోవచ్చు.
కొండ సామకాడికి ముక్కాడికి పోయినా కూడా.
మదనపల్లి లేరన్నా
మేమైతే ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ మా ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తున్నామండి.
ఎట్లా నిలపాలని నాకు
నెమళ్ళు ఏమైనా ఉంటాయి ఇక్కడ?
ఎవరు లేవు ఇక్కడ.
నెమళ్ళు ఉండవు, ఏముండవు, ఎలుగు బండ్లు ఎలుగు బండ్లు దొరుకుతాయేమో.
మన మా ఏరియాలో అంటే దండి ఉండేసాను.
నెమళ్ళు, ఈ జింకలు కూడా ఉంటాయి కదా మీ ఏరియాలో?
అవునా?
జింకలు ఎక్కడైనా ఉండే జింకలు.
అంటే ఇక్కడ కూడా ఉంటాయి జింకలు నాకు తెలిసి.
అమ్మా, ఇక్కడ ఫుల్ జింకలు.
ఈడ ఉంటాయన్న జింకలు.
పంట పంటలంతా నాశనం చేస్తాయి.
ఇక్కడ ఉండేది చిరుతపులులు, ఎలుగు బండ్లు.
ఈడన్నా మన నుంచి.
ఇక్కడ ఉంటాయా పులులు? ఉంటాయా?
చిరుతపులులు ఉన్నాయి అన్న.
ఆలు ఆలు పెద్ద
మనం అలాగా వెళ్తూ ఉంటే పక్కనే అక్కడ ఖాళీ స్థలం మైదానం మాదిరిగా అనిపిస్తుంది కదండి. అంటే మనం దేవరగట్టుకు దగ్గరలో వచ్చినట్టు అనమాట. ఇక్కడ ఒక రెండు దర్గాలు కూడా ఉన్నాయండి. ఆ దర్గాల పక్కన కూడా ఖాళీ ప్లేస్ ఎక్కువగా అనిపిస్తుంది కదా. అంటే కనుక devaragattu ఉత్సవం జరిగేటప్పుడు ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుండే పార్కింగ్ పెట్టేసి ఇక్కడ నుండి మనుషులు అందరూ నడుచుకుంటూ వెళ్తారండి. ఇంకా చూడండి, మేము మనం అయితే దేవరగట్టుకు అయితే వచ్చేసాము. ఇంకా ఇప్పుడు కనిపించేదే devaragattu కోట. ఇవన్నీ అదే ఏం కోట పేరు నాన్న ఇది?
ఏం కోట ఇదంతా?
అది devaragattu. జనరల్గా ఈ పాటికి మీ అందరికీ డౌట్ వచ్చే ఉండి ఉంటుంది, ఏంటి devaragattu అన్నారు, గట్టు ఏం లేదు అంత ప్లేన్ ల్యాండ్ ఉందని. ఇప్పుడు మనం ఎక్కిన రోడ్డు పక్కనే ఒక గట్టు మాదిరి ఉంది కదండి పక్కన, అదేనండి devaragattu. అక్కడ పైన ఒక టెంపుల్ మాదిరి కనిపిస్తుంది కదా, అదే శ్రీ మాలమల్లేశ్వర స్వామి దేవస్థానము. అంటే ఈ బన్నీ ఉత్సవం జరగడానికి గల కారణమైన దేవుడు. ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేసేనండి బన్నీ ఉత్సవం అరియాస్ karrala samaram జరిగే ప్లేసు. ఆ చుట్టుపక్కల రెండు రెండు వైపుల బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఆ బిల్డింగ్స్ మీదనే జనాలు అయితే కనుక కుప్పలు తెప్పలుగా కూర్చొని ఈ బన్నీ ఉత్సవాన్ని అయితే తిలకిస్తారు. ఇంత ఫ్రీగా ఉండే ఈ ప్లేసు బన్నీ ఉత్సవం అప్పుడు చూస్తే కనుక ఎంతో భయానక వాతావరణాన్ని అయితే కలిగి ఉంటుంది. ఇప్పుడైతే మేము ఆ రథం దగ్గరికి వెళ్తున్నాము. మనకి ఎదురుగా కనిపించే రథం అయితే కనుక బన్నీ ఉత్సవము జరిగేటప్పుడు లాగుతారంట. మేము ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. మొదట అయితే దేవుని దర్శనం చేసుకుందాం అని చెప్పేసి మేమైతే టెంపుల్కి వెళ్తున్నామండి అందరము. devaragattu మనము మాలమల్లేశ్వర స్వామి దర్శించుకోవడానికంటే ముందు మనకైతే ఇక్కడ ఒక వినాయకుడు అయితే ఉంటుంది. ఈయన దర్శించుకో ఈయన దర్శించుకొని ముందుగా తర్వాత అయితే అందరు పైకి ఎక్కుతారు. మా వాళ్ళందరూ బయలుదేరుతున్నారు పైకి. ఇంకా ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు devaragattu గట్టు మీదకి వెళ్తున్నాము. ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి పోవాలి. సుమారుగా పదిహేను నిమిషాలు అట్లా పడుతుంది పైకి పోవడానికి. ఇప్పుడైతే త్వరలో స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి devaragattu ఉత్సవము. కూలింగ్ పెయింట్ అయితే వేశారు అందరికీ, కాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా దర్శించుకునే వాళ్ళకి. ఇక్కడ ఇద్దరు కుర్రవాళ్ళు ఉంటే నేను మా కో బ్రదరు, ఇంకొక మాతో పాటు ఇంకొక ఇద్దరు కుర్రోళ్ళు వచ్చినారు. <laughs> మా పెదనాన్నలు ఇద్దరు రియల్ యంగ్స్టర్స్ వీళ్ళిద్దరు, సీనియర్ సిటిజన్సే బట్ యంగ్స్టర్స్, ఇద్దరు రిటైర్ అయిన వాళ్ళే. ఇంకా హాఫ్ ఆఫ్ the distance కూడా రాలేదు, మాకు అప్పుడే ఆయాసం వస్తుంది. చూడడానికి చాలా సింపుల్ స్టెప్స్ లాగా ఉన్నాయి కానీ ఇవి చాలా కష్టంగా ఉంది ఎక్కనీకి. ఎండ కూడా విపరీతంగా ఉంది పైన. రావాలి రావాలి.
చూడండి, ఇప్పుడు మనం సగం డిస్టెన్స్లో ఉన్నాము. ఆల్మోస్ట్ సగం డిస్టెన్స్ వచ్చేసినాము. మీకు ఆ కింద కనిపిస్తున్నదే devaragattu ఉత్సవం జరిగే, బన్నీ ఉత్సవం జరిగే ప్లేసు. పెదనాన్న ఇక్కడ కూర్చోండి కొద్దిసేపు.
మార్గం మధ్యంలో అయితే కనుక మాకైతే ఇలాంటి పురుగులు అయితే కనిపించాయండి. ఇవే పురుగులు చిన్న సైజులో ఉంటే మేమైతే గాజుల పురుగులు అంటాము మా సైడ్ అయితే కనుక, ఆళ్ళగడ్డ సైడు. బట్ ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. వీటిని రోకలి బండ అని అంటారంట. ఇక్కడ ఎంత పెద్దగా ఉన్నాయంటే కనుక సెల్ ఫోన్ పెడితే ఎంత లెంత్ ఉందో సెల్ ఫోన్ అంత లెంత్ ఉన్నాయండి. చూడండి మీరు కూడా.
లెంత్ ఉంది అది ఆల్మోస్ట్. సెంటీపేడ్ రోకలి బండ అంటారు లోకల్ లాంగ్వేజ్లో. తక్కువ డిస్టెన్స్ ఉన్నా మాకు కూడా చెమటలు ఎలా పట్టేసాయో. సీనన్న బాగానే ఎక్కుతున్నాడే మరి. స్టీప్ ఎక్కువ ఉన్నాయి స్టెప్స్, హైట్ ఎక్కువ, స్టీప్ ఎక్కువ ఉంది వాలు, అందుకే మనకు తొందరగా అలసట వస్తుంది. ఇంకెంత దూరం పోయినా ఇంకా పోవాలా?
ఎప్పుడు పోలేదు అప్పుడు మీరు అప్పుడు
నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం ఇప్పుడే. ఆహా రాలేదు, పోయినసారి ఉత్సవానికి వచ్చినా కానీ దేవుని దర్శనం చేసుకోలే. దేవుని దర్శనం ఇంత పైకి రానికి కూడా కుదరదంట కదా అప్పుడు అసలు. ఇదిగోండి మనం almost three by fourth distance అయితే వచ్చినాము, ముక్కాలు భాగము పైకి ఎక్కినాము. ఇక్కడ నుండి అయితే వ్యూ ఇలా ఉంటుంది చూడండి. devaragattu చాలా అందంగా ఉంది లొకేషన్ అయితే. చెన్నై కో బ్రదర్ అయితే చిన్నగా గుడ్స్ రైలు మాదిరి కదులుతూ ఉన్నాడు పైకి. కొద్దిసేపు ఉంటే వందే భారత్ లాగా దూసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా దగ్గరికి వచ్చినాం. ఇంకా అది కనిపించేదే గుడి. ఇంకా కొంచెం పైకి పోవాలా, ఆయాసం వస్తుంది. కొద్ది దూరం కదిలేసరికి గూడ్స్ బండి ఏమో పైన ఉంది, వందే భారత్ లాగా పోయి ఎక్స్ప్రెస్లు ఏమో అన్ని వెనకాల పన్నాయి. సీనన్న పోతున్నాడు పైకి. రావాలా, ఇది శతాబ్ది ఎక్స్ప్రెస్, చాలా పాతది ఇది, చిన్నగా కదులుతుంది. ఈ వయసులో కూడా అరవై ఐదేళ్ల వయసులో కూడా ఎక్కుతున్నారంటే గ్రేటే మా పెదనాన్న మీరు ఇద్దరు. ఇదిగో మీకు కనిపించేదే అదేనండి devaragattu జరిగే ప్లేసు. అక్కడ ఇంకొక గుడి ఉంది కదా, అది కూడా దేవుని గుడి అంట. పోదాం కిందికి పోయిన తర్వాత, అక్కడ ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత. ఇంకొకటి ఇక్కడ చెరువు ఉంది చూడండి, ఇదే వీటన్నిటికీ నీటికి ఆధారకం అన్నమాట. ఆ కొండల మీద పడిన నీళ్లు మొత్తం వచ్చి ఇక్కడ నిలబడతాయి. ఈ దేవరగట్టుకు సప్లై అక్కడ నుండే వేస్తారు నీళ్లు.
ఇదిగోండి మనకు అక్కడ కనిపిస్తుంది కదా, అదే మాల మల్లేశ్వర స్వామి దేవస్థానము devaragattu. ఇప్పుడు అక్కడికి వచ్చేదానికంటే ముందుగానే మనకైతే ఇలా చిన్న చిన్న గుళ్ళు అయితే కనిపిస్తాయండి. ఇలా వీటిని దర్శనం చేసుకుంటూ భక్తి భావంతో అందరూ అయితే వాళ్ళ ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తారు పైకి. మా వాళ్ళందరూ పైకి పోయారు, నేను తప్ప. నాకైతే ఎక్కాలంటే కనుక ఇవి ఏమో జా జాగ్రత్తగా ఎక్కాలండి, ఇవి సరిగా లేవు స్టెప్స్, అంతా కొండరాళ్ళే. అరి కొండల మధ్య నుండి కూడా వాటర్ చూడండి, స్వచ్ఛమైన వాటర్ ఎలా వస్తున్నాయో, ఎక్కడ నుండో పై నుండి అయితే వస్తున్నాయి ఇవి. ఫైనల్లీ వచ్చేసాం ఫ్రెండ్స్, శ్రీ మాల మల్లేశ్వర స్వామి దేవస్థానం Devaragattu. After a lot of struggle తర్వాత మా ఇద్దరు పెదనాన్నలతో ఇక్కడికి చేరుకున్నాము. ఎంత ప్రశాంతంగా ఉంది. ఇదే గుడి, చల్లగా ఉంది పైన. ఫైనల్గా పైనుండి అయితే కనుక వ్యూ మొత్తం ఇలా ఉంది. దండం పెట్టుకుంటాం ఇంకా దేవునికి. మన మెయిన్ ద్వారం నుండి ఇలా అయితే లోపలికి వెళ్ళాలి. ఒక రెండు కొండల మధ్య అయితే ఉంటుంది. వామ్మో, సూపర్ లొకేషన్.
ఇదిగోనండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ స్వామేనండి మాలమల్లేశ్వర స్వామి. మేమైతే కనుక దర్శనం చేసుకుంటున్నాము. ఇంకా ఇంత కొండల మధ్య ఉన్నా కూడా, బయట అంత ఎండగా ఉన్నా కూడా మాకైతే ఇక్కడ చాలా చల్లగా ఉందండి వాతావరణము. పూజారి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా కూర్చున్నాడు చూడండి, అంటే అంత బాగా ఉంది వాతావరణము. ఇక మీరు కూడా దర్శనం చేసుకోండి.
ఇదిగోండి ఇదే మెయిన్ గుడి. ఈ పెద్ద కొండనే అండి, దేవుడు అయితే లోపల ఉన్నాడు ఈ కొండలో. ఇందాక మనము ఆల్రెడీ వెళ్ళేసి కూడా వచ్చి దర్శనం చేసుకొని అయితే వచ్చాము. ఈ పెద్ద కొండలోనే దేవుడు అయితే ఉన్నాడు.
చూడండి, పైకి వచ్చాక ఫుల్గా మెయిన్ వ్యూ అయితే కనుక ఇలా అయితే ఉంది. ఇదిగోనండి, ఇదే ఆ devaragattu బన్నీ ఉత్సవం జరిగే ప్లేసు. ఆ బిల్డింగ్ల మధ్యలో ఉన్న రోడ్ అంతా కిక్కిరిసిపోతుంది ఆ టైంలో. అది కూడా ఒక చెరువు దీనికి, దేవరగట్టుకి. వ్యూ చూడండి ఎంత బాగుందో. సిగ్నల్ అయితే వస్తుందండి ఈ కొండ మీదకి. మనం ఫోన్లు మాట్లాడాలనుకుంటే కనుక మాట్లాడుకోవచ్చు. యాక్చువల్గా ఈ బన్నీ ఉత్సవం అంటే ఏంది, దాని సంగతి ఏంటి అనేది ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళని అడిగి కిందికి వెళ్ళిన తర్వాత అయితే కడు కనుక్కుందాము. సిగ్నల్స్ వస్తున్నాయని అందరు ఫోన్లు పట్టుకున్నారా? సిగ్నల్స్ వస్తున్నాయని అందరు ఫోన్లు పట్టుకున్నారు.
కాదు, అందరూ ఫోన్ పైన
చూడండి ఫ్రెండ్స్, బయట ఎంత అయితే వేడిగా ఉందో లోపల అంత చల్లగా ఉంది. మా పెద్ద బండి శతాబ్ది ఎక్స్ప్రెస్ అయితే శతాబ్ది ఎక్స్ప్రెస్ అయితే వెనక పడిపోయింది.
ఫస్ట్ పడుకోవడం కాదు,
రెస్ట్ తీసుకుంటుంది.
రెస్ట్, రిలాక్సేషన్.
మిగతా వాళ్ళన్నీ రిలాక్స్ స్టేజ్లో ఉన్నాయి. చల్లగా భలే ఉంది అబ్బా. ఇంత పైకి ఎట్ట తీసుకొచ్చి కట్టినారన్న కొండ మీద ఇవి అన్ని రాళ్ళు. నాకేదో కొంచెం ఈ హిస్టారికల్ స్ట్రక్చర్స్ గురించి అయితే డౌట్ వచ్చింది. మా కో బ్రదర్ అయితే కనుక దాని గురించి ఇంకా ఎంత వివరిస్తున్నాడో చూడండి. అసలే ఆయన హిస్టరీ అండ్ సోషల్లో ఫుల్ ఎక్స్పర్ట్.
అటు అక్కడ అసలు చెప్పాలంటే ఆ చుట్టుపక్కల అటువంటి రాయి దొరికే ప్రదేశమే లేదంట బృహదీశ్వర్ కూడా వచ్చి.
లేదంట అక్కడ చుట్టుపక్కల.
కానీ ఇన్ని రాళ్ళు ఎక్కడ తీసుకొచ్చినారు? ఇది వచ్చేసి పైన ఉంది చూసారు, పైన డూమ్ అది. ఓ, మీరు మ- మసీదులో చూసినట్టే పైన ఉంటాయన్నమాట రౌండ్గా వచ్చేసి.
అవునవును
తెలుసుగా.
అది వచ్చేసి ఎట్లా పెట్టారో తెలియదు అనమాట.
అవును,
దాదాపు ఒక కిలోమీటర్ వరకు రోడ్ వేసి అది ఇట్లా జారుడు బండలు అట్లా చేసి అట్లా తీసి పెట్టారు అన్నట్టు ఒక థియరీ అంతే.
అంటే దాన్ని తీసుకుని ఉంటుంది కరెక్ట్.
ఆ, కానీ అది ఎంతవరకు నిజమో తెలియదు ఎవరికి.
మరి ఒక కిలోమీటర్ వరకు.
ఇక్కడ చూడు, ఆ కొండలలో నుండి వచ్చే నీళ్ళన్నీ ఇక్కడ వీళ్ళు తొట్టి మాదిరి ఏర్పాటు చేసినారు న్యాచురల్గా.
రాకపోతే వస్తాయి, రాకపోతాయి. ఈ ఎక్కువ ఇట్లు వెళ్ళిపోతాయి నీళ్ళు.
న్యాచురల్గా
ఇక్కడ
వచ్చే నీళ్ళన్నీ ఇక్కడ స్టోర్ చేసి మళ్ళీ ఇక్కడ నుండి ఎక్కడికి,
చెట్లు పోతుంది కదా.
ఇక్కడ నుండి చెట్లకి పెట్టినారు మళ్ళీ.
ఇంకోటి.
ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే గుడిని అయితే దర్శనం చేసుకొని వచ్చాము. ఇదిగోండి, ఇదే devaragattu యొక్క రథము. జనరల్గా మనకు అంతా అయిపోయిన తర్వాత బన్నీ ఉత్సవం మరుసటి రోజు అయితే కనుక ఈ రథాన్ని అయితే ఈ వీధుల్లో లాగేస్తారండి. ఈ మొత్తం ఈ బిల్డింగ్స్, ఈ రోడ్డు మొత్తం అయితే కనుక ఫుల్గా జనాలు ఉంటారంట. అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు. నేనైతే లాస్ట్ ఇయర్ వచ్చాను కాబట్టి నాకు పర్సనల్గా తెలుసు. తర్వాత గురువయ్యలాట అని ఆ రథం లాగిన మరుసటి రోజు, అంటే పండగ అయిపోయిన తర్వాత రెండవ రోజు ఇక్కడ గురువయ్యలాట అని జరుగుతుందంట. అంటే వాళ్ళు మనుషుల్ని ఉక్కు గొలుసులతో కట్టేస్తే వాళ్ళు తెంపుకుంటారంట. ఆడ కనిపిస్తున్నాయి కదా స్తంభాలు, ఆ స్తంభాలకి. కొన్ని రోజుల్లో బన్నీ ఉత్సవం అయితే జరగబోతుంది కాబట్టి అన్ని సున్నం వేసి అయితే నాకు రెడీ చేస్తున్నారు అందరు ఇక్కడ జనాలు.
మొత్తం అయితే సున్నం వేశారు. ఇప్పుడు అన్ని గోడలకు ఇక్కడ ఉండే రూమ్లకు కూడా వేస్తున్నారు, ప్రిపరేషన్ చేస్తున్నారు ఇంకో టెన్ డేస్లో ఉత్సవానికి.
మేము కొండపైన ఉన్న మాలమల్లేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత బన్నీ ఉత్సవం గురించి కొంతమందిని అడిగాము. వాళ్ళకైతే సరిగా తెలియదంట. తర్వాత లా చివరగా అక్కడే ప దేవాలయం ఆఫీస్లో పనిచేసే రాములు నాయక్ అనే అతన్ని అయితే అడిగా అడిగాము. అతనైతే చాలా క్లారిటీగా క్లియర్గా మొత్తం చెప్పారు. మీరు కూడా వినండి ఒకసారి అతను ఏం చెప్తున్నాడో.
ఇప్పుడు బన్నీ ఉత్సవం అంటే ఏంది, అసలు ఎట్లా స్టార్ట్ అయ్యింది, అసలు ఏం చేస్తారు ఆ పండగ రోజు, ఎందుకు ప్రజలందరూ వచ్చి అలాగా కర్రలతో ఎందుకు కొట్టుకుంటారు, మళ్ళా వాళ్ళందరూ భయం ఏం లేకుండా భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ కార్యక్రమంలో ఎందుకు పాల్గొంటారు?
ఆ రోజు రాత్రి పన్నెండవ తారీఖు రాత్రి శనివారం సరిగ్గా పన్నెండు గంటలకు వారికి మాంగళ్య ధారణం అంటే తా తలంబ్రాలు అనమాట చేస్తారు ఆ రోజు. అప్పుడు ఈ బన్నీ ఉత్సవానికి ఇక్కడ మనకు ప్రధాన ఊర్లో నెరణికి, నెరణికి తాండా, కొత్తపేట గ్రామాలు ఉన్నాయి. ఈ ఈ మూడు గ్రామాల భక్తులు దేవుని యొక్క కార్యక్రమాలు నిర్వహించేటువంటి భక్తులు.
ఓకే, అంటే ప్రతి తరతరాలుగా వాళ్ళే ఆ ఊర్లేనా?
తర తరతరాల నుంచి వాళ్ళే సాంప్రదాయ పద్ధతి ప్రకారం వాళ్ళే కార్యక్రమాలు చేసేది.
ఓకే,
తర్వాత మనకి కొండ చుట్టుప్రక్కల కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలు కూడా అన్ని బన్నీ ఉత్సవంలో పాల్గొంటాయి. ఇక్కడ ముఖ్యంగా ఆ రోజు రాత్రి ఇక్కడ ఒక డోళ్ళు బండ అని కొద్దిగా ఇక్కడ మనకి రైట్ సైడ్ ఆ బండ ఉంది ఒకటి. ఆ బండ మీద ఈ మూడు గ్రామాల ప్రజలు అక్కడ వచ్చి హాజరవుతారు ఫస్ట్.
ఓకే,
అంటే రాత్రి పదకొండు పదకొండున్నర టైంలో కొన్ని చుట్టుపక్కల గ్రామస్తులు కూడా అక్కడికి వస్తారు. అక్కడ వచ్చి డోళ్ళు కూడా ఆ రోజు అక్కడే వస్తాయి.
ఓకే,
అప్పుడు సరిగ్గా రాత్రి స్వామివారి ముహూర్తం ప్రకారం ఏ టైంకి బయలుదేరాలో ఇక్కడ నుంచి అని మనకి పురోహితులు అప్పుడే శాస్త్రం పెట్టింటారు వాళ్ళు టైం. ఆ టైం ప్రకారం ఫాలో అయ్యి ఇక్కడ మనకి ఇదే ఎదురుగా కనబడే బిల్డింగ్ లో మనకు జిల్లా కలెక్టర్ గాని జిల్లా ఎస్పీ గారు కానీ అందరూ ఇక్కడే ఉంటారు ఎదురుగా. అక్కడ నుంచి ఒక పెద్ద ఆయన వస్తాడు, మా మూడు గ్రామాల్లో ఒక భక్తుడు కాగడాలతో వచ్చి ఇక్కడ వారికి ఇన్ఫర్మేషన్ చెప్తాడు. సార్ ఇక్కడ మేము మూడు గ్రామాల్లో వచ్చినాము, ఇక్కడ డోళ్ళతో మేము పైకి తీసుకుపోతున్నాము సార్ స్వామివారిని తీసుకురావడానికి, మీరు మీరు బందోబస్తు మీరు చూసుకోండి అని. సర్లే ఓకే మీ మూడు గ్రామాలు వస్తున్నారని వస్తున్నాము అని ఇక్కడ సిగ్నల్ ఇచ్చిన తర్వాతనే మేము ఒకేసారి అక్కడ ఐదు అవుట్లు పేల్చి ఈ మూడు గ్రామాలు తర్వాత కొన్ని వేరే గ్రామాలు కూడా కలిసి ఉంటాయి. అక్కడ నుంచి బయలుదేరడం జరుగుతుంది రాత్రి.
ఓకే,
పైకి పోయే వరకు కరెక్ట్ పన్నెండున్నర అర్ధరాత్రి పన్నెండున్నర ఏంటది పైకి పోయే.
అర్ధరాత్రి
అందులోపల కార్యక్రమాలు చేసే పురోహితులు పూజారులు ఆడే ఉంటారు. ఇక స్వామి అమ్మవారికి తలంబ్రాలు జరుగుతుంది. ఇప్పుడు మాంగళ్య ధారణం అవుతుంది. అది అయిన తర్వాత ఇంకా అందరూ స్వామివారిని తీసుకొని కిందకు వస్తారు. కిందకు వచ్చి ఇక్కడ ఒక సింహాసనం అనే గుడి ఉంది ఈ చెట్టు కింద. పది నిమిషాలు ఆ స్వామివారిని ఆ గుడిలో కూర్చోబెట్టి మంగళహారతి చేస్తారు. ఆ పది నిమిషాల వ్యవధిలోనే ఎంతో మందికి కర్రలతో గాయాలవుతాయి, కొన్ని దెబ్బలు తగులుతాయి, కొంత ఆ యొక్క అగ్గి కాగడాలతో కాలడం జరుగుతుంది ఆ పది నిమిషాల వ్యవధిలోనే.
మరి పది నిమిషాలు అయిన తర్వాత అక్కడ మంగళహారతి ఎక్కువ అయిపోతేనే ఇంకా స్వామివారిని మా మాళమల్లేశ్వర స్వామివారిని తీసుకొని ఇంకా ఈ బజార్ ఎంబడి వచ్చేస్తారనమాట.
ఉమ్. ఓకే. ఆ పది నిమిషాల వ్యవధిలో ఎందుకు కొట్టుకుంటారన్న స్వామివారి కోసం?
ఫోర్స్ ఎక్కువ, స్థలం లేదు.
ఉమ్, స్థలం లేదు, ఆ దాని
స్థలం లేదు,
ప్రతి ఒక్కరి చేతిలో కర్ర ఉంటుంది.
కర్ర ఉంటుంది.
అగ్గి కర్ర.
ఈ కర్రలు ఎందుకు ఉపయోగించేస్తారంటే పూర్వకాలము కర్రలు లేవు. అప్పుడు ఈ ఇక్కడ అడవి ప్రాంతంలో జంతువుల సమస్యలు ఎక్కువ, కరెంట్ లేదు, మబ్బు, జంతువుల సమస్యలు ఉండి ఇక్కడ ఉండేటువంటి చెట్ల సహాయంతోనే ఆ కర్రలు చిన్న చిన్న కర్రలు ఇరుక్కొని ఇరుక్కొట్టుకోవడము, లేకుంటే ఇట్లా సపోర్ట్గా పెట్టుకోవడానికి జంతువుల భయం నుంచి కర్రలు ఆత్మరక్షణ కోసం కర్రలతో ఆ రోజు నుంచి పెట్టి ఇప్పుడు కాదు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, ఆత్మరక్షణ కోసం పెట్టుకుంటుండే వాళ్ళు. ఓకే, ఆ సాంప్రదాయం అలా వచ్చింది, కర్రల సాంప్రదాయం.
అప్పటి నుంచే ఈ సాంప్రదాయం అట్లే కొనసాగుతూ వస్తుంటుంది.
ఓకే.
ఇప్పుడు రాను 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 ఇప్పుడు ఈ కర్రలు తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క మన బిదురు కర్రలు దానికి కొన్ని కొంతమంది ఏం చేస్తారంటే షోక్గా రింగులు తొడిగించి బాగా మేము ఆడాల బాగా ఉత్సాహంలోని రింగులు తొడిగించి కూడా తయారు చేస్తూ వస్తున్నారు.
ఉమ్, ఓకే. ఉమ్.
ఇక్కడ బన్నీ ఉత్సవంలో ప్రత్యేకంగా కొట్టాలనే ఉద్దేశం ఏముండదన్న.
ఏముండదు.
ప్రత్యేక
ఏమంటే వాళ్ళు ఆ కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళు కొన్ని గల్లాటలు జరిగేటప్పుడు జరుగుతాయి ఇట్లాంటివి.
కట్టి కట్టి ఇట్లా పైన కొట్టే కొట్టేటప్పుడు ఒకైనా గట్టి పట్టుకుని ఉంటాడు, ఒకైనా చేతిలో గట్టి బలం ఉండదు. ఈయన ఇట్లా కొడితే ఆ కట్టి తీసుకుపోయి వేరే వారికి తలకపోయి తగులుతుంది.
తగులుతాను. ఆ. ఇంకా ఇంకా కొంతమంది ఆకతాయిలు ఎవరన్నా ఉంటే వాళ్ళ వల్ల గొడవలు అయ్యే అవకాశం ఉంది, ఆకతాయిల వల్ల.
అది దెబ్బ కొన్ని కొంతమంది కొన్ని గ్రూపులు గ్రూపులు ఉంటాయి. ఎవరైనా ఫలాని వేరే ఊరోళ్ళు, ఈ ఊరోళ్ళు, ఆ ఊరోళ్ళు అంటారు. ఇట్లా కొన్ని సంఘటనలు మామూలు అవి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
ఉమ్. ఓకే.
అది ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత రాత్రి పన్నెండు ఒంటి గంట తర్వాత రాత్రంతా స్వామివారు ఫారెస్ట్ ఏరియాలో వెళ్ళిపోతాడు. రాత్రి అంతా అక్కడెక్కడ ఇక్కడ ఇక్కడ పోతే అక్కడ ముళ్ళ బండ అని ఒకటి ఉంది. ఆ బండ మీద నుంచి మనకి రోడ్డు వస్తే మన మన కుడి పట్టు ఒక పాదాల కట్టానికి గుడి కనబడుతుంది, రోడ్డు పక్కన ఉంది. అక్కడ ఒక పది నిమిషాలు అక్కడ నుంచి సీదా అక్కడ రాక్షస పడి ఒకటి ఉంది.
ఉమ్.
ఆ రోజు స్వామివారు వస్తుంటే రాక్షసులు అడ్డంగా వచ్చి ఈ ఎంట ఉండేటువంటి భక్తులకు నాకు ముగ్గురిని బలి ఇవ్వాలా అని అడ్డం వచ్చిందంట ఆ పూర్వకాలంలో.
ఓకే.
అప్పుడు మనకి మాళమల్లేశ్వర స్వామి వారు, నేను నా ఎన్నికొచ్చినటువంటి భక్తులకి నేను నీకు బలి ఇవ్వను, నా బలి ఇస్తే నా వెంట ఏ భక్తులు రారు అని ఏమిచ్చిన శాపం అంటే, నా భక్తుడు కంచిపీర గొరవయ్య అనే భక్తుడు ఉన్నాడు, ఆయన నుంచి నీకు మూడు చుక్కల రక్తం ఇప్పిస్తాను, అదే నీకు ఆహారము అని ఆ రోజు రాక్షసులకి ఒప్పి చెప్పినాడు స్వామి.
ఉమ్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఆ పద్ధతి నడుస్తున్నది ఆ స్వామి వారు.
ఓకే.
దేవుడు ఇంత దూరం వస్తున్నా కానీ ఇక్కడ కొడతాడు, ఇక్కడ ఇంతలా డబ్బనం ఉంటుంది ఇనుపది, దానికి పదహారు అడుగుల దారం ఉంటుంది, ఒకటి నూలు దారం.
ఆ.
ఇక్కడ కొట్టి దానికి తీసుకొని ఆ దారం సర్ర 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 లాగేస్తారు.
ఉమ్.
ఆ బండి మీద మూడు చుక్కల రక్తం పడుతుంది. రక్తం పడిన వెంటనే రాక్షసునికి బలి ఇచ్చినట్లే ఆడ.
ఓకే. అంటే ఈ తతంగం అంతా ఎప్పుడు జరుగుతుందన్న? బన్నీ ఉత్సవం అయిపోయినాక మరుసటి రోజా?
ఆ రోజు రాత్రి నైటే అంతా ఈ కార్యక్రమం ఆ రోజు రాత్రి పద్దెనిమిది తెల్లవారే వరకు అన్నీ జరుగుతాయి.
ఆ రోజు నైటే. ఓకే. ఓకే.
అక్కడ రాక్షస పడతగా ఈ కార్యక్రమం జరిగిన తర్వాత అక్కడ నుంచి ఒక కిలోమీటరు శమీ వృక్షం అంటే బన్నీ కట్ట అనే ఒక శమీ వృక్షం ఉంది ఆడ. ఆ శమీ వృక్షం దగ్గర వచ్చి కూర్చుంటారు. ఇంకా అప్పుడు సరిగ్గా టైం ఎంత అంటే మూడు మూడున్నర గంట అవుతుంది టైం రాత్రి,
ఓకే, తెల్లవారుజామునంగా.
తెల్లవారుజామున మూడు మూడున్నర అవుతుంది. అక్కడ స్వామి గారిని కూర్చోబెట్టి ఇప్పుడు మనకి పెళ్లిలో ఏ విధంగా భక్తులు ఈ ముయ్యి పెడతారు కదా, ఆ విధంగా కొ- కొత్త బట్టలు కానీ వస్తువులు కానీ ఈ వెండి స- విగ్రహాలు కానీ ఇట్లా అవి తెస్తారన్నమాట. తర్వాత డబ్బు రూపంలో కూడా కొంతమంది ఇస్తారు స్వామివారికి. అవన్నీ ఒక లిస్ట్లో వాళ్ళ పేరు రాసుకోవడం, అక్కడ స్వామివారు తీసుకోవడం, ఇవన్నీ అక్కడ జరుగుతుంది కార్యక్రమం. అప్పుడు సరిగ్గా టైం చూస్తారు, ఐదు ఐదున్నర అయిపోతేనే అక్కడ ఒక అవుట్ పేల్చి స్వామివారిని అక్కడ నుంచి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా
తీసుకొని వస్తే మళ్ళీ యథాస్థానంలో కూర్చోబెడతారు.
లేదు ఎదురుగా మనకి వన్కేరి కట్ట అని ఒక కట్ట ఉంది.
ఓకే.
ఆ కట్ట మీద నుంచి కట్ట మీదుగా వచ్చి మనకి ఎదురుగా బసవ బసవేశ్వర గుడి అని ఒకటి ఉంది. ఆ గుడిలో వచ్చి ఒక పది నిమిషాలు కూర్చోబెడతారు.
ఓకే.
అక్కడ కూర్చోబెట్టిన తర్వాత ఆ గుడిలో ఈ ఆలయ అర్చకుడు పూజారి స్వామి ఆ గుడిలో నుంచి పైకి తీసి పైకి లేచి వచ్చి అక్కడ కార్ణికం భవిష్యవాణి కార్ణికం చెప్తాడు.
ఓకే.
మనకి సంవత్సరంలో భవిష్యత్తులో ఏం జరుగుతుంది, వాన రేటు పంట ఎట్లా ఉంటుంది అనేది ఒకటి భవిష్యవాణి చెప్తాడు. అది చెప్పిన తర్వాత ఇంకా నేరుగా ఈ బజార్ ఏమంటే తీసుకొచ్చి సింహాసనం కట్ట అని ఒకటి ఉంది కదా, ఆ గుడిలో వచ్చి కూర్చోబెడతారు. ఇంకా వాటికి బన్నీ ఎండ్ అనమాట, వాటికి ముగిసిపోయింది వాటికి ఎండ్.
బన్నీ ఉత్సవం ఎండ్,
ఇంకా ఆ రోజు అనంతా ఇంకా నిద్ర ఏం ఏం జరిగే కార్యక్రమం లేదు. ఒక ఒక రోజు రెస్ట్. మరుసటి రోజు రథోత్సవం ఉంటుంది. ఆ రథోత్సవం అయిన వెంటనే అయిన తర్వాత గొలుసు తెంపుట, గురవేల ఆట.
గురువైలాట.
గురవేల ఆట అది ఎప్పుడు ఉందంటే అది యాత్ర రోజు గురవేల ఆట, వసంతోత్సవం.
ఓకే.
ఇంకా అది అయిన తర్వాత స్వామివారు ఇంకా పైకి పోయి తీసుకుపోయి కొండ మీద స్వామివారిని ఆ రోజు తీసుకుపోయి మరి కిందకి తీసుకువచ్చి ఎదురుగా మఠం ఉంది, దాంట్లో కూర్చోబెడతారు.
రథం ఉంది, రథము మఠం పక్కన ఉంది కదా, అదా?
ఆ మఠం పక్కన ఇది తీసుకొచ్చిన తర్వాత స్వామివారిని ఇంకా ఎంత కంకణ విసర్జన, కంకణం కట్టిందంత తీసేస్తారనమాట. స్వామివారిని కూర్చోబెట్టి ఒక రోజు ఇక్కడే ఉంచి మరుసటి రోజు నేరుగా నెర్నికి గ్రామానికి వెళ్ళిపోతారు. స్వామివారిని అక్కడ పోయి చేర్పిస్తారు. ఇంకైతే ఇంకా వాటికి బన్నీ ఉత్సవం అయిపోతుంది.
ఓకే, అయిపోతుంది. ఇప్పుడు ఆ గురువయ్యలాటలు ఏం చేస్తారమ్మా?
గురవేల ఆట అంటే గొలుసు తెంపుట.
అదే గొలుసు తెంపుడు అంటే ఎట్లా?
అది గొలుసు ఒక పది అడుగులు వెడల్పు ఉంటుంది. అది అది ఎట్లా ఉంటుంది అంటే మనకి లారీకి ఒక గొలుసు ఉంటుంది వెనుక భాగంలో లావుడు, అటువంటి గొలుసు అది. సంవత్సరానికి ఒకసారి ఆ గురవయ్య దాన్ని తెంపుతాడు అనమాట. గుడి కింద ఒక చిన్న రాయి ఉంది, దానికి ఒక రింగు మాదిరి ఉంటుంది. దాన్ని అమర్చి ఆ స్వామి ఇంత దూరంలో ఉంటాడు, ఒక మీటర్ దూరంలో అక్కడ నిలబడి ఇట్లా కింద బండ కొట్టి దాన్ని తెంపుతాడు. అది ఓ అని ఈ బజారు బిల్డింగ్లు బజారు పట్ట దాన్ని చూడడానికి ప్రత్యేకంగా దాన్ని చూసాక వస్తారు.
అది అందరు జనాలు అందరూ చూస్తారా? అది ఎప్పుడు మరుసటి రోజా?
మరుసటి రోజు రథోత్సవం అయిన మరుసటి రోజు అది తొమ్మిది పది అవుతుంది.
పొద్దున్న తొమ్మిది గంటలకి.
అక్కడ ఉన్నటువంటి ఒక గురవయ్య స్వామి ప్రతి సంవత్సరం అతనే తెంపేది. ఒక ఒక ఏటు కానీ రెండేట్లు కానీ మూడేట్లు కానీ తెంపుతాడు అనమాట. చాలా లావు ఉంటుంది ఇనుపది అది. అది చాలా దాన్ని చూసాకే చాలా మంది భక్తులు శ్రద్ధ భక్తి శ్రద్ధతో వస్తారు దాన్ని చూడాలా అని. సుమారుగా నెల రోజుల నుంచి చాలా కష్టపడతారు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మన జిల్లా కలెక్టర్ సార్ కానీ, ఎస్పీ సార్ కానీ ప్రతి గ్రామాల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి కొట్లాడకూడదు, కర్రలు తీసుకురాకూడదు, తర్వాత ఈ మద్యపాన నిషేధము, ఇటువంటి అన్ని కంట్రోల్ చేస్తారు.
అన్నీ కంట్రోల్ చేస్తారు. ప్రతి గ్రామాల్లో మీటింగులు పెట్టి అవగాహన సదస్సులు కల్పించి మీరు మారాలి, కట్ట కర్రలు తీసుకురాకూడదు అని చాలా ప్రోగ్రామ్స్ పెడతారు. కానీ జనాలు భక్తులు సరిగా దాన్ని సద్వినియోగం చేసుకోవడం అది ఇంకా రాను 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 కొంతవరకు మార్పు వస్తూ ఉండదు. కర్రలు కర్రల శాతం కూడా తగ్గుతూ వస్తుండదు. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఒక నెల నుంచి కష్టపడి మీకోసం పండగ మంచి ప్రశాంత వాతావరణం చేసుకొని తినండి, ఇక్కడ వచ్చి మీ ఇంట్లో ఒక మీ ఆయనకి దెబ్బ తగిలితే తలకాయ పగలు కొడితే మీ ఇంట్లో ఎంత బాధపడతారు, మరి మంచి పండగలో మీరు తలకాయ పగలు కొట్టుకోవడము అట్లాంటి గాయాలు తగిలించుకుంటే ఇంట్లో ఎంత బాధ ఉంటుంది అందరికీ అని ప్రభుత్వం కూడా చాలా దానికి బాధ్యత తీసుకొని ఒక నెల రోజులు దాదాపుగా ఒక మూడు వేల మంది పోలీసులు, ఎస్ఐలు, సిఏలు అందరికీ ఇక్కడ డ్యూటీకి వేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకోవాల బాధ్యత గవర్నమెంట్ కూడా చాలా హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ కూడా తీసుకుంటుంది దీని బాధ్యత.
మీ స్పీచ్ ఇది
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే అయిపోయింది. మేము ఇక్కడ ఉండంగానే ఫుల్గా వర్షం అయితే మొదలైంది. విపరీతమైన వాన వాన అయితే కురుస్తుంది. మన కోబ్రా is on duty. వర్షం వర్షం అయితే నాకు ఎక్కువ పడుతుంది. వర్షంలోనే బయలుదేరినాం. మళ్ళీ మధ్యాహ్నము మా చిన్నంది బర్త్డే ఉంది, ఆ ఫంక్షన్కి పోవాలని చెప్పేసి మేము త్వరగానే బయలుదేరుతున్నాం.
త్వరగా కాదు, ఆలస్యమైంది బాగా.
మా పెదనాన్నలు వచ్చినారు బాగానే సపోర్ట్గా మాకు. పెదనాన్న thanks first of all నీకు వచ్చినందుకు.
ఏం చెప్పాయినా బాగా చెప్పినా స్పీచ్?
చెప్పినాడు. ఈ ఫ్రెండ్స్, మా devaragattu ట్రిప్ అయితే ఇలా సాగింది. మా కో బ్రదర్ వచ్చినందుకు చాలా హెల్ప్ఫుల్గా ఉంది నాకైతే, డ్రైవింగ్ చేయకుండా.
సాగుతుంది. అయ్యో,
వచ్చేటప్పుడు నేను చేశాను, ఇప్పుడు మా అన్న చేస్తున్నాడు. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఇచ్చినామని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా please like, share and
subscribe.
Bye bye.
ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే please subscribe our channel Alur ammai Thank you.
Allagadda abbai. Thank you, bye bye.
Bye bye.